అన్నా, వాడు ఇన్స్పెక్టర్ టైగర్ విజయ్, ఈ సిటీకి వచ్చిన పోలీస్ ఆఫీసర్. మనమేంటో తెలుసుకోవడం నాతో వారు పెట్టుకున్నాడన్నా.
చూడు తమ్ముడు, వచ్చిన కొత్తలో ప్రతివాడు పోటుగాళ్ళనే ఫీల్ అవుతాడు. కొన్ని రోజులు అయిపోతే కామ్ అయిపోతాడు. వీడు కూడా అంతేలేరా.
అంతేకాదన్నా, వీడి కళ్ళల్లో సీమ పౌరుషం కనిపిస్తుందన్నా.
వాడు సీమలో పుట్టినా సింహానికే పుట్టినా ఈ సింహాల్ని ఈ యమకింకలతో పెట్టుకుంటే యమలోకానికి పోవాల్సిందేరా.
అంతేకాదన్నా, మనం కబ్జా చేసే 80 ఫీట్లో నడిబట్టున్న 40 ఎకరాలను ఆ లేడీ లైర్ వచ్చి కోర్టులో పిటిషన్ వేసిందన్నా.
ఎవరు అది? ఎంత ధైర్యం దానికి?
అన్నా, అది ఆ విజయ్ గాడు ప్రియురాలన్నా.
అంటే ఆ ప్రేమ పావురాలు ఈ కాలభైరవుని ఢీ కొట్టాలని చూస్తున్నారన్నమాట. ఇక ఈ రుద్రభావాన్ని కొట్టే దెబ్బకి అక్కడ వాడు ఇక్కడ ఇది.
ఇంకా ఎన్ని కుట్రలు, కుతంత్రాలు, కబ్జాలు, కూనీలు చేయాలని చూస్తారా? ఇక మీ ఆటలు సాగవు. మిమ్మల్ని అంతం చేయడానికేరా నేను అడుగు పెట్టింది.
ఎవరా నువ్వు? ఈ సింహపురి సింహంలో అడుగుపెట్టి సీమ సింహంలా చెలరేగుతున్నావు.
రే రుద్ర భగవాన్, అధికార పీఠం కోసం, అందలం ఎక్కడం కోసం ఈ ప్రజాస్వామ్యాన్ని కూనీ చేసి కులాల మధ్య, మతాల మధ్య చిచ్చి రేపి ఈ జనాన్ని పిచ్చివాడిని చేసి పేద ప్రజల భూమిని కబ్జా చేసి వారికి అన్యాయం చేయాలని చూస్తావా? నీలాంటి కాల నాగులతో కబడ్డీ ఆడుకోవడానికేరా ఈ సిఐడి ఆఫీసర్ సింహ నరసింహుడు వచ్చింది.
రే నరసింహ, నేనేంటో తెలుసుకోరా చదనంలో గడ్డు పెడుతున్నావు. నా దారి కట్టొద్దురా నీలాంటి సింహాలకి సమాధానం చేసే చరిత్ర నాది.
రే రుద్ర భగవాన్, నీ చరిత్ర తెలుసుకోవడానికి నువ్వేమైనా స్వాతంత్రం కోసం ప్రాణాలు అర్పించిన అమర వీరుడువా, లేక స్వాతంత్ర సమర యోధుడువా? ఆఫ్టర్ ఆల్ ఒక కిరాయి గోండావి, దొంగ ఓట్లలో గెలిచిన దుర్మార్గుడివే.
రే నరసింహ,
రే రుద్ర భగవాన్, అది అరిస్తే ఆపేయడానికి, బెదిరిస్తే బెదిరిపోవడానికి నేనేమైనా పిరికి వాడిని అనుకున్నావురా? ఉక్కు సంఖ్యల్లో తెంచుకొని ఉప్పు సత్యాగ్రహాలు ఉద్యమాలకు ఊపిరి పోసిన పురిటి గడ్డ మీద పుట్టిన ఉగ్ర నరసింహుణ్ణిరా. రంకెలేస్తే నీ రక్తం కళ్ళ చూస్తా.
4 నిమిషాలు, 4 నిమిషాలు టైం ఉన్నా ఈ నరసింహాన్ని అడ్డంగా నరికి అమ్మోరికి బలిస్తా.
ఏట్రా కత్తి పట్టి నరకడం అంటే ఫ్యాషన్ అనుకుంటున్నావా? రౌడీజం నీ ఇంట్లో ఉందేమో, అది నా బ్లడ్ లో ఉందిరా బ్లడీ ఫూల్. దానికి మాత్రం కెలికితే ఇక్కడ ఒక్కడు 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 కూడా మిగలడు.
రే నరసింహ, మర్యాదగా చెప్తున్నాను, నీకు కావాల్సిందంత తీసుకొని కాముగా ఇక్కడి నుంచి వెళ్ళిపో. కొన్ని రోజులైనా ఈ భూమి మీద బతుకుతావు. కాదని ఎదురు తిరిగితే నిన్ను అడ్డంగా నరికేస్తారా?
రే, డబ్బు ఆశ చూపి అమాయక ప్రజలు ఓట్లు మాత్రమే కొనగలవు, ఈ నరసింహుణ్ణి కొనలేవురా.
అలాంటప్పుడు ఈ రుద్ర భగవాన్ దారిలో అడ్డు రావాలని చూడకు. అడ్డు రావాలని చూస్తే
అన్నా ఆలస్యం ఎందుకన్నా? ఈ నరసింహ గారిని అడ్డు తొలగించమంటావా?
చెడు సంహారం కోసం ఈ నరసింహ సమరంలోకి దిగింది. మీలాంటి నరరూప రాక్షసులను న్యాయస్థానం ముందు నిలబెట్టి ఈ పేద ప్రజలకు న్యాయం జరిగేదాకా నాకు చావు రాదురా. ఇది ఫిక్స్, దీన్ని ఎవ్వరూ మార్చలేరు.
రే నరసింహ, నేను ఇప్పుడు ఈ స్టేట్ కాబోయే సీఎం అంట్రా. సిబిఐ కానీ నీలాంటి సిఐడి కానీ నన్నేం పీకలేర్రా.
ఏ రుద్ర భగవాన్, కలగంటున్నా, నీ కల ఎన్నటికీ నెరవేరదు. మీలాంటి క్రూర మృగాల్ని కటకటల్లో పెట్టించే దాకా ఈ నరసింహుడు వదిలిపెట్టడు. రే రుద్ర భగవాన్, అప్పుడే అయిపోయింది అనుకోకు, ఇప్పుడే మొదలైంది, ఇప్పుడే మొదలైంది. వస్తా, మళ్ళీ వస్తా.
కాదా?